రోజు ప్రజలు తిరస్కరించి ప్రభుత్వ పరంగా గత ప్రభుత్వాల్లో తప్పులు చేసిన వాళ్ళకి డిపాజిట్ ధరావతులు కోల్పోయి అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా కూడా దక్కని పార్టీకి సంబంధించిన లీడర్లకు ఆన్సర్ చెప్పే పరిస్థితిలో ఈరోజు మా ప్రభుత్వం లేదు. మేము ఎవరికన్నా ఆన్సరబుల్ అంటే అది కేవలం రాష్ట్ర ప్రజలకే. కాబట్టి ఇప్పుడు కూడా రాష్ట్ర మంత్రిగా నేను ఒకటే చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన తప్పులు మేము చేయము. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి లాగా one nought eight, one nought four ట్రాక్టర్లని లారీలను తీసుకొని వచ్చి బెంజి సర్కిల్ కాడి నుంచి వారధి వరకు పెట్టేసి ఒకే రోజు సంబరాలు చేసుకొని మిగతా మూడు వందల అరవై నాలుగు రోజులు ప్రస్టా ప్రజలు కష్టాలు గురి చేసిన ప్రభుత్వము ఆ పార్టీ. మేము ఈ పథకాలన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసేదానికి జగన్మోహన్ రెడ్డి మాకేం పెద్ద విషానం ఏం ఇచ్చిపోలేదు. అప్పుల పాల్లో రాష్ట్రాన్ని కుదేలు చేసిపోయినాడు. తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ఇచ్చిన పరంగా ఒక్కొక్కటి ప్రజలకు అందించే విధంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. దాంట్లో అతిపెద్దది పెన్షన్ నాలుగు వేల రూపాయలది ఒకటో తేదీ ఇస్తున్నాం. వాళ్ళు టీవీల్లో కానీ పేపర్లో కానీ చదువుకోవచ్చు ఏదేదో ఇంప్లిమెంట్ చేయాలి చేస్తామో. అలాగే సిలిండర్లు అయితేనే, మహిళలకు బస్సు ప్రయాణం అయితేనే, ఇవన్నీ కూడా పక్కల రాష్ట్రాలలో కొన్ని ప్రభుత్వాలు ఈ పథకాలన్నీ ఇస్తున్నాయి. అక్కడ ఏ విధమైన పొరపాట్లు జరుగుతూ ఉన్నాయో అవన్నీ ఒక సమీక్షించి ఒక పదో ఇరవై రోజులు లేకుంటే ఒక నెల రోజులు వేచి ఏ విధమైన సమస్యలు లేకుండా ఇచ్చే రోజుకి నూటికి నూరు పాలు ట్రాన్స్పరెన్సీతో ఇవ్వాలని చెప్పి మా ప్రభుత్వం కంకణం కట్టుకునింది. అంతే తప్పక జగన్మోహన్ రెడ్డి అనేవాడు కేజీ పిండితో వెయ్యి చపాతీలు చేయాలంటాడు. అది కుదిరే పని కాదు. మా ప్రభుత్వము అన్ని సన్న అన్ని సంసిద్ధంగా ఖజానాను రెడీ చేసుకొని ప్రజల దగ్గరికి పోతాం. మేము ఏమైతే మేనిఫెస్టోలో చెప్పినట్టు తూచా తప్పకుండా చేస్తాం. మేనిఫెస్టోలో లేనోటి కూడా చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉండే చెంచాలకు మేము ఒకటే చెప్తున్నాం, ఈ రోజు పోలవరాన్ని ఏ విధంగా చేశారో మీ అందరికీ తెలుసు. ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసిన వారంలోనే పోలవరాన్ని మా ముఖ్యమంత్రి వర్యులు సందర్శించినారు. రేపు నిపుణుల బృందం కూడా పోలవరాన్ని వచ్చి సందర్శించిపోతాండి. అది ఆంధ్రుల యొక్క జీవనాడి పోలవరం, నదుల అనుసంధానం, ఇట్లా పథకాలన్నీ వదిలేసినాడు ఆయన. ఈ రోజు అవన్నీ చేసేదాన్ని మేము సిద్ధంగా ఉన్నాం. గుట్కాలు నాటుసారా తాగే వాళ్ళకి మేము సమాధానం చెప్పం. ఎందుకంటే ధరావతు అలాగే ఒక అసెంబ్లీకి రావాలంటే గౌరవప్రదంగా ఒక అపోజిషన్ లీడర్కు ఇన్నని ఓట్లు రావాలి. మేము చేసింది కాదు, రాజ్యాంగబద్ధంగా ఈ రాజ్యాంగం ఇచ్చిన హక్కు అసెంబ్లీ వ్యవస్థ, పార్లమెంటరీ వ్యవస్థలో ఒక చట్టం అనేది ఉంటుంది. దానికి కూడా కోల్పోయి ఈ రోజు స్పీకర్ను కూడా బ్లాక్మెయిల్ చేసే వ్యవస్థ ఎవరి దగ్గర ఉందంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ద్వారా ఉంది. కాబట్టి ఇవన్నీ ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఆడంబరంగా ఏ కార్యక్రమం చేయము. ఈ రోజు ఒకటే చెప్తున్నాం, ఈ వైసీపీ వాళ్ళు కట్టుకునే ప్యాలెస్ దగ్గరకు కూడా తెలుగుదేశం పార్టీ మంత్రిగా నేను వచ్చినా మా యొక్క కార్యకర్తలను కూడా మేము ఒక్కటే చేతులు జోడించి గౌరవంగా చెప్పాం, ఇది గవర్నమెంట్ ప్రోగ్రాము, లోపలికి వెళ్ళి నేను ఒక్కనే సందర్శిస్తా అని చెప్పి కూడా పోయినామంటే విజ్ఞతతో ఆలోచించాలా. అది కౌరవుల ప్రభుత్వం, ఇది ఈరోజు గౌరవ ప్రభుత్వం, మీరందరూ గుర్తుపెట్టుకోవాలా. జై హింద్.